ఓ వైసీపీ కార్యకర్తలారా,
రైట్, ఊహించిందే అవుతుందా? ఎట్టకేలకు ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమరానికి సిద్ధంగా ఈరోజు అడుగులు వేయబోతున్నారా అంటే సిద్ధం అనే ట్యాగ్ లైన్తో రాబోతుంది ysrcpparty వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సమరానికి సిద్ధం, భీమిలి సభకు ఏర్పాట్లు పూర్తి. ఏకంగా ఇక రంగంలోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు నియోజకవర్గాల కోసం ఏకంగా ముప్పై నాలుగు బ్లాకులు ఏర్పాటు చేశారు సభా వేదిక వద్దే. గతానికి భిన్నంగా ఈసారి సిద్ధం ప్రోగ్రాం భారీ బహిరంగ సభ ఉంటుందట. ఏకంగా అనేక రోజుల నుంచి స్కెచ్లు వేస్తూ సిద్ధమవుతున్న ఈ సిద్ధానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆజ్యం పోయబోతున్నారు. భీమిలి వేదికగా జరగబోతున్న ఈ సభకు భారీగా జనం రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఉత్తరాంధ్ర క్యాడర్ను ఎన్నికలకు సంసిద్ధం చేస్తూ శంఖరావం ఊదబోతున్నారు ముఖ్యమంత్రి జగన్. ఏకంగా ముప్పై నాలుగు నియోజకవర్గాల కోసం ముప్పై నాలుగు ప్రత్యేక బ్లాకులను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క బ్లాకు వద్దకు ముఖ్యమంత్రి నడుస్తూ జగన్ సభా వేదిక పైనుంచే వెళ్తారు. ఇక్కడ మొత్తం టీ ఆకారంగా ఉన్న ఈ సభా వేదిక ఊహించని స్థాయిలో ప్రజానీకం అంతా కూడా ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. ప్రతి బ్లాక్ దగ్గరకు జగన్ చేరుకునేలా బిగ్ ర్యాంపును సైతం ఇక్కడ నిర్మాణం చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఊహించని విధంగా గత సభలకు గత మీటింగ్లకు భిన్నంగా ఇప్పుడు ఇదంతా జరగబోతుంది. ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా జగన్ ప్రజలతోనే మాట్లాడుతూ ఆయన అడుగులు వేస్తారు. ప్రతిపక్షాలకు తెలుగుదేశం పార్టీ, chandrababu, జనసేన పవన్కు, అలాగే ఏకంగా కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షురాలైన షర్మిలను అందరినీ ఏకి పారేస్తూ తాను అడుగులు వేసే విధానం శ్రీకారం చుట్టబోతున్నారు ఈ రోజు నుంచే భీమిలి వేదికగా. ఎనిమిది అడుగుల వెడల్పుతో నాలుగు వందల మీటర్ల మేర వాకింగ్ ర్యాంప్ ఇక్కడ ఎంతో ఆసక్తిని లేపుతోంది. జగన్ జగన్ మా గుండెల్లో నువ్వే జగన్ అంటూ ప్రజానికం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. తాజాగా సిద్ధం అనే ట్యాగ్లైన్తో వచ్చిన సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తాన్ని కూడా షేక్ చేస్తుందని చెప్పాలి. ఇక రాష్ట్రంలో రానున్న ఎన్నికల కురుక్షేత్ర మహాయుద్ధంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదుకు ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికలకు పూర్తిగా ఇక జగన్ అడుగులు వేస్తున్నారు. ప్ర ప్రజాక్షేత్రంలో వైఎస్ఆర్సీపీని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు chandrababu ఒంటరిగా ఎదుర్కోలేక జనసేన సహా వివిధ పార్టీల జెండాలతో జతకట్టి కుటుంబాలను చీల్చుతూ, కుట్రలు పన్నుతూ, కుతంత్రాలను చిత్తు చేస్తూ ఇప్పుడు ఇవన్నిటినీ ఎదుర్కొంటూ జగన్ విజయ భేరి మోగించడానికి సిద్ధమయ్యారు. పార్టీ శ్రేణులను సిద్ధం చేయడానికి ఆయన నడు బిగించారు. సాధారణంగా గడిచిన ఐదేళ్ల నుంచి జగన్ ఎప్పుడు కూడా క్యాంపెయిన్లు ఎక్కడ చేయలేదు, ఏ ఎన్నికల్లో కూడా.
కేవలం jagan ఒక్కసారి ఏ క్యాంపెయిన్కు ఎక్కడ ఎన్నికలకు ఆయన రాకపోయినప్పటికీ ఇంతటి ప్రభంజనంతో గడిచిన అన్ని ఎన్నికల్లో వైసీపీ ఎలా గెలిచిందో చూసాం. ఇక రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో జరిగే ఎన్నికలు మహాసముద్రం లాంటిది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు వస్తాయి? ఆ కూటమిలో అందరూ జతకట్టి ఒకవైపు నిలబడితే jagan ఒక్కడు ఒకవైపున నిలబడుతూ నేను పేదల పార్టీ, పేదల పార్టీని గెలిపించుకుంటారు పేదలే ప్రజలే అంటూ ఆయన ప్రతి మాట ఇప్పుడు ప్రజల గుండెలకు తాకుతుంది. సిద్ధం పేరుతో రాష్ట్రంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు చోట్ల పార్టీ శ్రేణులతో భారీ బహిరంగ సభలు నిర్వహించాలని డిసైడ్ అయ్యారా డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగానే ఇది మొదటి సభను ఉత్తరాంధ్ర విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం నుంచే మొదలు పెట్టబోతున్నారు. ఇక ఈరోజు ఈ సభకు ఉత్తరాంధ్రలోని ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున పార్టీ నేతలు, కార్యకర్తలు హాజరు కాబోతున్నారట. సుమారు పదిహేను ఎకరాల స్థలంలో ఈ భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు జరిగాయి. ఈ సభలో పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ముఖ్యమంత్రి jagan ప్రస్తావిస్తారు. అంతేకాదు, నియోజకవర్గాల్లో భారీగా పలువురు కార్యకర్తలతో కూడిన ముఖ్యమంత్రి jagan ముఖాముఖి కూడా ఉంది. ఇక్కడే సామాజిక న్యాయం చేకూరడంలో మరో అడుగు ముందుకేస్తూ శాసనసభ, లోక్సభ స్థానాలు సమన్వయకర్తలను ముఖ్యమంత్రి jagan మారుస్తున్నారు. ఇప్పటికే యాభై ఎనిమిది మంది శాసనసభ అలాగే పది లోక్సభ స్థానాలకు పూర్తిగా చేంజెస్ అయితే జరిగాయి. గత ఎన్నికల కంటే మెరుగైన ఫలితాల కోసమే అవసరమైన చోట్ల సమన్వయకర్తలను మార్చడంపై కసరత్తు కొనసాగిందని, దీనివల్ల ఎక్కడ ఏ ప్రజలు కూడా అయోమయం గురి కావద్దని, ప్రతిపక్షాలు విసురుతున్న సందేహాలు, విసురుతున్న ప్రశ్నలకు సమాధానంగా టీటుగా ఈరోజు ఈ సభ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి శనివారం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరి మూడు గంటలకు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో సభా స్థల స్థలంకు చేరుకుంటారు. సభ అనంతరం తిరిగి హెలికాప్టర్లో విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకొని గన్నవరానికి బయలుదేరుతారు. ఇక మరోవైపు గత మూడు రోజులుగా జరుగుతున్న సిద్ధం బహిరంగ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. తద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఈ సభ ఏ రేంజ్లో సక్సెస్ అవుతుందో ఊహించలేము. ఆ రేంజ్లో సక్సెస్కు సిద్ధంగా ఉంది. ఏదైనా నేను సిద్ధం, మరి మీరు సిద్ధమా?
అధిపతి అధిపతి.